Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది చిన్న ఫిష్లు, జల్లలు అంటారు కదా తెలుగులో, అవి చిన్న చిన్న ఫిష్లు. నాకు చిన్న చిన్న సైజులో ఉండేవి ఫిష్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నా ఫేవరెట్ కర్రీ అనమాట ఇవాళ నేను చేస్తుంది. మరి మీరు కూడా ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ మనం వాష్ చేసి ఉంచుకున్న ఫిషెస్ని హండీలో తీసుకున్నానండి. సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొన్ని పచ్చిమిర్చీలు, ఒక టీ స్పూన్ అంత పసుపు, మన స్పైసీకి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్, ఎండు కొబ్బరి పేస్ట్ 2 టేబుల్ స్పూన్, మన క్వాంటిటీకి సరిపడా ఆయిల్, కొంచెం చెక్క పౌడర్, 4-5 లవంగాలు వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నానండి. ఇలా మసాలాలు ఫిషెస్కి బాగా పట్టిన తర్వాత ఒక 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మసాలాలు వాటర్లో బాగా కరిగేలాగా ఫ్లేమ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత లిడ్ ఓపెన్ చేసి కర్రీ ఒకసారి కలుపుకుంటున్నానండి. మళ్ళీ లిడ్ పెట్టి ఒక 10 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకుందాం. వాటర్ ఎక్కువ ఉందని చెప్పి నేను స్పూన్తో కదిలిస్తున్నానండి. వాటర్ తగ్గిపోయిన తర్వాత స్పూన్ కదిలించొద్దు, హండీ కలిపి కర్రీ కలుపుకోండి. వాటర్ అయితే 80% డ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కర్రీ కలుపుకొని నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఈ స్టేజ్లో కొత్తిమీర వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీలో దిగి కొత్తిమీర కూడా మగ్గిద్ది బాగా. ఇప్పుడు ఆయిల్ లేయర్ అయితే పైకి వచ్చేసిందండి. ఇంకో 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉండి ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక 15 మినిట్స్ తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి కర్రీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందో, బాగా వచ్చింది కదా.
వావ్, చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందో కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీని కాంబినేషన్లో పచ్చిమిర్చి పచ్చడి అయినా గోంగూర అయినా ఉంటే బిర్యానీ కూడా పనికిరాదు ఫ్రెండ్స్ దీని టేస్ట్ ముందు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.